హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఇదైతే అంతా కూడా ఫ్రైడే వ్లాగు. మేము ఫ్రైడే ఎలా ఉన్నాము, ఏంటో ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా ఆ రోజు అయితే వాళ్ళ డాడీ కూడా ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటూ ఉన్నారు. బయట అయితే అన్నీ ఎండబెట్టేశాను, కొంచెం పురుగు పడ్డాయి అన్నీ కూడా. ఈరోజు టిఫిన్ వచ్చేళ్ళకి ఉప్మా చేశాను. ఇంకా కొంచెం నిన్న మిగిలిపోయిన రైస్ అంతా కూడా తాలింపులా చేశాను, పులిహోర టైపు. ఇంట్లో లెమన్స్ ఉన్నాయి, ఇంకా లెమన్ కూడా పిండేసి పులిహోర అయితే చేశాను. ఇంకా వాళ్ళ డాడీ అయితే వాడి దగ్గరే ఉన్నారు. మేము సరిగ్గా కాపలా కాస్తామా లేదా అని చెప్పేసి మార్నింగ్ ఒక 9-10 వరకు నేను ఇక్కడే ఉంటాను, మీరైతే జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి అక్కడ కూర్చున్నారు. అవి చూడండి, అంతకు ముందు రోజు సాత్వి చీపురుతో ఆడి ఆడి చీపురు అక్కడ పడేశారు. మేము మార్నింగ్ లేగానే చిరచిరా చేసేసినాయి పావురాలు చీపురునంతా కూడా. ఇక్కడ పావురాలు అయితే తప్పుకుంటే చాలు దూరిపోయేటట్లు ఉన్నాయి. వాళ్ళ డాడీకే పావురాలు కొంచెం నోరు పెట్టాయి అంటే చాలు అసలు వద్దు అని అంటారు, పడేస్తారు. నేను ఏదో విధంగా ఏదో మూల దాచిపెట్టినా కానీ తీసుకొచ్చి మరీ పడేస్తారు, అట్లా ఉంటారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? నేను ఇల్లు ఊడుస్తూ ఉన్నాను. సాత్వి లే సాత్వి అంటే లెగట్లేదు. చూడండి టీవీని ఏ విధంగా టీవీకి అతుకుపోయి ఉంది. గబుక్కు నేను ఊడుస్తూ ఉంటే చైర్లో అయ్యి వాళ్ళ డాడీ హెల్మెట్ అవన్నీ పడిపోయాయి. ఇంకా నాకు వెళ్ళి చూసి ఇంక నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి చూడండి ఏం చేస్తుందో, ఏం చేద్దాబ్బా అని చెప్పేసి చూస్తూ ఉంటే వాళ్ళ డాడీ దగ్గరికి సైలెంట్గా తీసుకెళ్ళిపోయింది వాటిని. మరి ఏం చెప్పిందో నాకైతే అర్థం కాలేదు. ఇంకా వాళ్ళ డాడీ అవన్నీ తీసేసి పక్కన పెట్టారు. ఈ హెల్మెట్ తీసుకొచ్చి మళ్ళీ ఆ చైర్లో పెట్టిద్దామనుకుంటే పెట్టట్లేదు, తీసుకెళ్ళిపోయి సైలెంట్గా తీసుకెళ్ళిపోయి దాన్ని పక్కనే పెట్టుకొని టీవీ చూస్తుంది. చూడండి ఏ విధంగా చూస్తుందో. అన్నం అయితే తాలింపు చేశాను, పులిహోర. ఇది మిగిలిపోయిన రైస్ని వేస్ట్ చేయడం ఎందుకు, మేము దాన్ని తగ్గట్టు అన్నం తినేది కూడా 1:30 ఆ టైం పట్టింది, అప్పటిదాకా పాడైపోద్ది కదా, అందుకని దాన్ని కూడా వేస్ట్ చేయకుండా అయితే చేస్తాను. అలా చేస్తే ఏదో ఒకటి తింటారు ఉత్తి రైస్ కన్నా. నేను సాత్వికి హెడ్ బాత్ చేయించి నేను కూడా చేయాలి హెడ్ బాత్. సాత్విక్ అయితే హెడ్ బాత్ చేయించి తుడుస్తూ ఉన్నాను. సాత్వికి కళ్ళల్లో తలస్నానం చేసేటప్పుడు గబుక్కుడు ముక్కులోకి వెళ్ళిపోతాయి నీళ్ళు, బాగా ఏడ్చేస్తుంది. సాత్వికి జాగ్రత్తగా పోయాలి. ఇంకా చూడండి తలస్నానం చేయించానని కొంచెంసేపు పేచీ పెట్టింది. టీవీ పెట్టాలి అంట, టీవీ వద్దు అంటే ఇదిగో రిమోట్ లాక్కొని మరీ అంగానే నొక్కేసుకుంటా ఉంది. నేనే సాంగ్స్ పెడదామని, సాత్వి కోకోమిలి పెడదామని. కాటిక కుంకుమ విభూది అన్నీ చూడండి ఎంత చక్కగా పెట్టించుకుందో బొట్లన్నీ. మామూలుగా అయితే కాటిక పెట్టించుకోదు, బొట్లు వేయించుకోదు, బొట్లు పెట్టించుకోదు, అసలు బట్టలే వేయించుకోదు. ఇంకా కోకోమిలి చూస్తుంది కదా, కోకోమిలిలో మునిగిపోయింది అంటే ఇంకా మనం ఎన్ని చేసినా కానీ చేయించుకుంటుంది. అందుకని ఇంకా సాంబ్రాణి కూడా మంచిగా అయితే వేస్తున్నాను. సాత్వి చిన్నప్పుడు కూడా అంతే, సాత్వికి ఫుల్గా ఉండేది జుట్టు. ఇప్పుడు ఇయర్ రింగ్స్ కుట్టించేటప్పుడు బొప్పనం చేయాలని చెప్పేసి అప్పుడు పెద్ద తిరుపతిలో అయితే బొప్పనం చేశారు. ఇంకా జుట్టు అయితే బాగానే వస్తుంది, మళ్ళీ త్వరగానే వస్తుంది జుట్టు. ఇప్పుడిప్పుడే కొంచెం ఎదుగుతూ ఉంది. అయినా కానీ సాత్వి అసలు జడ వేయించుకోదు ఎదిగేంతవరకు, ఒక ఏజ్ వచ్చేంతవరకు మ్యాక్సిమం సాత్విక్ అన్ని కటింగ్సే జరుగుతూ ఉంటాయి, హెయిర్ కట్లు అన్నీ కూడా.
ఇప్పుడైతే ఇదివరకు మామూలు సాంబ్రాణి వేసేదాన్ని, ఇప్పుడు కప్పు సాంబ్రాణి అయితే వేస్తున్నాను. మామూలుదే బాగా స్మెల్ వస్తుంది కప్పు కన్నా, కానీ కప్పు అంటే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది, త్వరగా చక్కగా వెలిగించుకొని వేయడానికి అప్పటికప్పుడు. ఇంకా నేను కూడా పూజ స్నానం చేసి హెడ్ బాత్ చేసి పూజ చేస్తున్నాను. అంతా కూడా సిద్ధం చేసుకుంటున్నాను. పూజ అయితే అంతా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఈసారి అయితే పొంగల్ చేయలేదు, ఇంట్లో అరటిపళ్ళు ఉన్నాయి, వాటిని అయితే పెట్టాను దేవుడికి ప్రసాదం లాగా. సాత్వి అయితే టీవీ చూస్తుంది. ఇద్దరం కలిపేసి పూజ చేసేసుకొని దేవుడికి దండం పెట్టేసుకున్నాము. సాత్వి హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్ కంటే హాయ్ చెప్పమంటే చూడండి ఎలా చెప్తా ఉందో. హాయ్ అంటే హాయ్ చెప్పమంటుంది, సిగ్గుపడిపోద్ది. మరీ సిగ్గు ఎక్కువ సాత్వికి. మా ఇంట్లో వాళ్ళతోనే ఫోన్ మాట్లాడుతూ డైరెక్ట్గా అయితే మాట్లాడిద్ది, కానీ ఫోన్ మాట్లాడమన్నా వీడియో కాల్ మాట్లాడమన్నా దూరంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోద్ది. ఇంకా ఇంట్లోకి అయితే క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నా. చూడండి పచ్చిమిర్చి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి. అంత చిన్న చిన్నగా ఉన్నాయంటే మా తమ్ముడు కూరగాయలు కట్ చేశాడని చెప్పేసి, ఒకవేళ పెద్ద పెద్దగా ఉన్నాయంటే పచ్చిమిర్చి అవి నేను కట్ చేశానని, చిన్న చిన్నగా ఉన్నాయంటే ఈరోజు అయితే మా తమ్ముడే కట్ చేశాడు. Capsicum curry, capsicum tomato curry అయితే ప్రిపేర్ చేశాను. ఇలాగ క్యాప్సికమ్ కర్రీ వండుతున్నానని చెప్పేసి ముందే ఇంట్లో చెప్తాను. ఏ కర్రీ వండుతున్నానో ఒక గంట కనీసం 2 గంటల ముందైనా ఇలా కర్రీ చేస్తున్నానని చెప్పి చెప్తాను. ఇంకా అప్పుడు చెప్పలేదు, కానీ మా Husband కర్రీ అయిపోయింది, మ్యాక్సిమం క్యాప్సికమ్ ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఆలు వేస్తే బాగుంటుంది అన్నారు. ఇంక ఇప్పుడు వేసిన ప్రయోజనం ఉండదు, మగ్గదు అని అంటే నీకు తెలుసు కదా బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. అది వేరే సపరేట్గా కర్రీ ఉండొచ్చులే, మళ్ళీ ఎందుకు అవి ఇవి కలపడం అని చెప్పేసి నేనైతే లేదు. సాత్వి ఇది కూడా కర్రీ అయితే చాలా బాగుంది. సాత్వి కర్రీ అవ్వంగానే ఇంకా అన్నం అయితే పెట్టేస్తాను. ఆఫ్టర్నూన్ మంచిగా అన్నం పెట్టేసి పడుకోబెట్టేస్తామంటే నిద్రపోద్ది అనుకుంటాను, కానీ సాత్వి త్వరగా నిద్రపోదు. ఆఫ్టర్నూన్ పడుకోబెట్టడమే మంచిది. బయట ఒక్కటే పొద్దాక టీవీ చూసుకుంటా బోర్ కొడతా ఉంటుంది కదా. క్యాప్సికమ్ కర్రీ మంటుందంటే వద్దంది. ఇంకా మా హస్బెండ్కి అయితే వాళ్ళు ఉత్తి క్యాప్సికమ్ కర్రీ ఏం తింటారులే అని చెప్పేసి కోడిగుడ్డు పొలట టైప్లో అంటే కొంచెం ఆయిల్ వేసేసి కోడిగుడ్డును అలా అలా చేసేసామంటే చక్కగా ఉప్పు కారం వేసామంటే బాగుంటుంది. అది మిగిలిపోయిన దొండకాయ పచ్చడి మొన్న చేశాను అన్నాను కదా, పచ్చి దొండకాయలు కొన్ని నుంచి పచ్చడి చేశాను అవి. ఇంకా మా Husband మా తమ్ముడు వర్క్ చేసుకుంటా చూడండి అన్నం తింటున్నారు. వాళ్ళకి ఒక్కొక్కసారి అన్నం తినే ఖాళీ కూడా ఉండదు. ఒక పక్కన ల్యాప్టాప్ చూసుకుంటూ ఒక పక్కన వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే నేను సాత్వి నిద్రపుచ్చడానికి ఆపసాపాలు పడాల్సి వస్తుంది. అది నిద్రపోతే నేను ఏమైనా పని చేసుకుందాము అంటే అదే పడుకోదాయా. చూడండి ఆ మాటలు ఈ మాటలు చెప్పి కోకోమెల్లి కావాలంటే ఫోన్ చూపిస్తుంది. కోకోమెల్లి వద్దు, నా కన్ను చూడు, కన్ను తగ్గిపోయిందా ఎలా ఉందా అవన్నీ మాటలు చెప్తా ఉన్నాను సాత్వికి. సాత్వి చూడండి ఫోన్ ఇవ్వట్లేదని చెప్పేసి అలిగి పక్కకి వెళ్ళి పడుకుంది. చూడండి ఈ మధ్య నలుగురు బాగా నేర్చుకుంది. ఏదైనా మంకు పట్టు టైప్లో పడతా ఉంది. ఏది ఇవ్వకపోయినా చిన్నదానికి పెద్దదానికి ఉత్తినే అలగడం, వచ్చి బుజ్జగించేంతవరకు ఇంక అక్కడే ఎక్కెక్కి ఆడడం అలా అయితే చేస్తుంది సాత్వి. యాక్టింగ్ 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 అంటే నవ్వుతూ ఉంటుంది సాత్వి. ఏడ్చేది కూడా కొంచెం టాపిక్ డైవర్ట్ అవుద్ది.
Sathvi acting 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 యాక్టింగ్ యాక్టింగ్ చేస్తుంది సాత్వి, యాక్టింగ్ చేస్తుంది. యాక్టింగ్. అయ్యా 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 అయ్యా. గుడ్ నైట్, పడుకో. మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
అలా ఆడుతూ ఆడుతూ సాత్వితో పాటు నేను కూడా నిద్రపోయాను. ఇద్దరం పడుకొని పోయాం. మా బెడ్రూమ్లోకి ఆ పక్కన పిల్లలు ఆడే సౌండ్స్ అవన్నీ వినపడతాయి. ఇంకా లేగంగానే చూడండి, ఏంటబ్బా ఇంత సీరియస్గా వెళ్తుంది, వాళ్ళ డాడీని ఎత్తుక్కుంటుందా అనుకున్నాను. తీరా చూస్తే వాళ్ళ డాడీని ఎత్తుక్కోవట్లేదు. ఇంకా కను చూడండి ఏ విధంగా చూస్తూ ఉందో. అక్కడ పిల్లలు ఆడుతున్నారంటే దాని ఎక్స్ప్రెషన్స్ చూడండి, అక్కడ ఉన్నారు నేను మిస్ అయిపోయాను అన్నట్లు. ఇంక వెళ్ళంగానే దాన్ని లాక్కో తీసుకొని, అంటే అక్క ఇవ్వు అని చెప్పేసి వాళ్ళు అడిగితే ఇంకా సాత్విని ఇచ్చాను. ఇస్తే వాళ్ళు ఎత్తుకొని ఏ విధంగా ఎత్తుకొని ప్యాంపరింగ్ చేస్తున్నారు చూడండి. చేసుకొని ఇంకా దాంతో చక్కగా మంచిగా ఆడుతూ ఉంటారు పిల్లలు. ఇంకా అదేమన్నా పడిద్దామని చెప్పేసి మేము అక్కడే నుంచొని చూస్తూ ఉంటాం. గబుక్కుని పడిపోద్ది, పిల్లలు తోచుకుంటూ ఉంటారు కదా, మళ్ళీ దెబ్బ తగిలితే రాదు. అదేదో జాగ్రత్తగా కొంచెం స్పీడ్గా పరిగెత్తేటప్పుడు వద్దు స్లో అని చెప్తే కొంచెం నెమ్మదిగా అవుతారు కదా. ఇంకా అక్కడే నుంచొని చూసి కొంచెం ఆడిపించిన తర్వాత ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు అంటే వాళ్ళు కిందకి వెళ్ళిపోతే ఇంకా సాత్విని అయితే నేను ఇంట్లో తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఇవి గుగ్గీలు అయితే ఇంకా సాత్విని చూసుకుంటా ఉడకబెట్టాను గుగ్గీలు. ఇంకా సాత్వి ఆట అవ్వగానే చల్లార్చేసి ఆ గుగ్గీలు కూడా సాత్వికి ఇచ్చాను. ఇవి చక్కగా తాలింపు చేస్తే బాగుంటుంది. ఒకవేళ మనం ఉడికించుకోవాలంటే నైట్ మొత్తం నానబెట్టినా బాగుంటుంది, లేకపోతే ఆఫ్టర్నూన్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ మొత్తం నానబెట్టి ఉంచుకున్నా కానీ బాగుంటుంది. నానబెట్టుకొని చక్కగా ఉడికించుకొని తాలింపు చేసుకుంటే చాలా బాగుంటుంది. తాలింపు చేస్తే వాళ్ళ డాడీకి ఇష్టం ఉండదు, ఎందుకు ఆయిల్ తినకూడదు వద్దు అని అంటారు. అందుకని చెప్పేసి ఇంకా తాలింపు అయితే చేయలేదు, జస్ట్ ఉప్పేసి ఉడికించాను. ఇంకా నేనైతే కొంచెం ఉత్తి తినలేక ఆనియన్స్, టమోటా, కొంచెం కారము, పెప్పర్ అదంతా వేసుకొని లెమన్ పిండుకొని అయితే నేనైతే తింటున్నాను. సాత్వి కొంచెం స్పైసీగా ఉంటే తినదు కదా అని చెప్పేసి ఉత్తి అయితే ఇచ్చేసాను సాత్వికి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా అయితే మా ఇంట్లో ఏదోటి స్నాక్స్ అయితే చేస్తాను సాత్వి కోసం. ఇంకా వీళ్ళు కూడా వర్క్ చేసి ఉంటారు కదా, ఏదోటి తినాలి అనిపిస్తుంది. మరీ ఎక్కువేం పెట్టవసరం లేదు, కొంచెం కొంచెం ఏదోటి కొంచెం చేసినా చాలు. నేనైతే నోట్లో పెట్టుకోగానే మామూలుగా లేదు మంట, కారం కొంచెం ఎక్కువైంది అనుకుంటా. ఇంకొంచెం లెమన్ పిండుకొని అయితే తినేసాను, బాగుంది. కానీ స్పైసీ అయితే కొంచెం ఎక్కువైంది.
వాళ్ళ డాడీ వాళ్ళ మామ అయితే ఇంటి దగ్గర లేరు. బైక్ కొంచెం సౌండ్ ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి ఒకసారి చూపిద్దాము అని చెప్పేసి షోరూమ్కి అయితే వెళ్ళారు. ఇంకా సాత్వి నేనే ఇద్దరమే. వాళ్ళ చెల్లెలకి కొంచెం టైమే ఎక్కువే పట్టిద్ది అని అంట. మా నైట్ అయితే రొటీన్ ఇలా గడిచిపోయింది. ఇదివరకు ఇప్పటికి నా జుట్టు నా ఫేస్లో కూడా కొంచెం చేంజ్ వచ్చింది. ఇదివరకు మరీ ఫేస్ అనేది బక్కగా కూడా ఉండేది. నా జుట్టు బాగా విపరీతంగా ఊడిపోయేది. అది నేను ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల లేకపోతే చిన్న బేబీ ఉంది కదా దానివల్ల ఊడిపోతుందో అర్థం కాలేదు. తుప్పలు కొడితే, పిల్లలు తుప్పలు కొడితే జుట్టు ఊడిపోద్ది అంటారు కదా, అందుకని చెప్పి మేబీ అనుకుంటా. మరి జుట్టు అయితే బాగా ఊడేది. జుట్టు ఊడడం వల్ల కనీసం నేను 2-3 రోజులకు ఒకసారి జడేసుకునేదాన్ని. ఇప్పుడైతే దేవుడి దయ వల్ల అయితే కంట్రోల్ అయింది, జుట్టు బాగుంది ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేళ్ళకి పిట్టి అయితే ప్రిపేర్ చేశాను. ఇదే ఫస్ట్ టైం నేను పిట్టి ప్రిపేర్ చేయడం. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎప్పుడు చేయలేదు. ఇది మా అత్తగారు మా ఇక్కడ బెంగళూరు వచ్చినప్పుడు ఒకసారి ప్రిపేర్ చేశారు. ఇంకా చూసి మా Husband కూడా నువ్వు తింటే మంచిది పిట్ట, సాత్విక్ కూడా మంచిది, ఒకసారి ప్రిపేర్ చేయంటే డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చాము. పెసర్లేనా పెసర్లు కాదు జొన్నలు. ఇంకా జొన్నలు ఆ నైట్ మొత్తం నానబెట్టేసి మార్నింగే మిక్సీ పట్టి దాంట్లో కొంచెం కొబ్బరి యాలకులు కూడా వేసి మిక్సీ పట్టిన తర్వాత ఇలాగా ఆకుడు ఉడికించుకున్నట్లు ఉడికించుకోవాలి. కొంచెం ఉడికించుకున్న తర్వాత దాన్ని బయట తీసేసి బెల్లము కొంచెం నెయ్యి కలుపుకుంటే సూపర్ ఉంటుంది. చూడండి ఉండల్లాగా కూడా చుట్టి సాత్విక్ అయితే ఇచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా Husband కూడా చాలా బాగుంది, ఫస్ట్ టైం ట్రై చేసినా బాగుంది, కొంచెం ఎక్కువ చేయాల్సిందే అని అన్నారు. మనకు కుదురుదో కుదరదు అని చెప్పి నేనైతే కొంచెమే నానబెట్టి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా మంచిది, బలం కూడా కొంచెం ఈజీ ప్రాసెసే. హెల్తీ ఫుడ్ కూడా, ఆయిల్ అలాంటిది అయితే ఏం చేయవసరం లేదు కదా, జస్ట్ చక్కగా మంచిగా ఆవిరిలో ఉడకబెట్టుకొని తినడమే. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఉత్తి జావతో సరిపెట్టేసుకుందాంలే అని చెప్పేసి రాగి జావ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. దాంట్లో మజ్జిగ, ఈసారి అయితే స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోలేదు. మా Husband ఒక్కళ్ళే తాగే లెక్క అయితే స్వీట్ అయితే వేస్తాను, బెల్లంతో జావ చేస్తాను. ఇంకా అందరం తాగుతాము అనుకుంటే ఇది మజ్జిగ అయితే ప్రిపేర్ చేసుకుంటాం. చల్లారిన తర్వాత మజ్జిగ అయితే కలుపుతాము. ఇక్కడైతే ఈరోజు సాటర్డే వీడియో ఇది. ఇంకా ఖాళీగానే ఉన్నారులే అని చెప్పేసి మా Husband అంతా కూడా ముక్కలు అవన్నీ కూడా కట్ చేస్తున్నారు. బంగాళదుంప ఇది మజ్జిగ కలిపిస్తున్నాను వాళ్ళకి. ఆఫ్టర్నూన్ అంటే మార్నింగే కొంచెం ఎక్కువ పెట్టాను, ఆఫ్టర్నూన్ కూడా తాగొచ్చులే అని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఖాళీగా ఉన్నాము, అందరం ఒక చోటే ఉన్నాము, తాగుతారులే అని చెప్పేసి మళ్ళీ ఇంకో గ్లాస్ అయితే అందరికీ ఇస్తున్నాను. సాత్వి మేము అందరం కొంచెం కొంచెం మళ్ళీ తాగుతున్నాము.
వీళ్ళే బయటకు వెళ్ళొచ్చారు. వాళ్ళ డాడీ సాత్వి ఇద్దరు బయటకు వెళ్ళొచ్చి ఏమేమి తీసుకొచ్చామో అన్నీ కూడా చూపిస్తున్నారు. మ్యాంగో అను బ్రష్లు పెట్టడానికి మాకు బయట ఎండ వస్తాం వల్ల బాగా ఏవైనా కానీ ఉత్తినే టప్మని ఇరిగిపోతూ ఉన్నాయి. ఇంకా చెత్త ఎత్తడానికి, తుక్కు ఎత్తడానికి చాట, బ్రష్లు స్టాండ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా బియ్యము ఎండపెట్టానని చెప్పాను కదా, బియ్యం వాష్ చేసి బయట ఎండబెట్టాను. ఒక 3 kgs wait కూడా చెక్ చేసే పంపించాను. వాళ్ళకి వెయిట్ చెప్పాలి అని అంటే కదా, వెయిటింగ్ మిషన్ పైన మరీ కిందకి తీసి దాన్ని బ్యాటరీలు వేసి మళ్ళీ బ్యాటరీలు అలాగే సెల్స్ దాంట్లోనే ఉంచేస్తే బ్యాటరీలు అయిపోతున్నాయి. అందుకని చెప్పేసి ఇంకా సెల్స్ బయటికి తీసి దాంతో పని అయిపోయినప్పుడు ఇంకా సెల్స్ అనేవి బయటికి తీసి పైన పెట్టేస్తున్నాము. ఇక్కడైతే సాత్విక్ మ్యాంగో తీసుకొచ్చిందంటే చూపిస్తుంది. సాత్విక్ ఎప్పుడు మ్యాంగో తీసుకొచ్చినా కానీ వాటర్ డైరెక్ట్గా అయితే వాష్ చేసి అస్సలు ఇవ్వను. కనీసం ఒక గంట పావు గంట అయినా వాటర్లో ఉంచిన తర్వాతే ఇస్తాను. అలా తినటం వల్ల, వాటర్లో వేసిన తర్వాత తినటం వల్ల కొంచెం వేడి పొక్కులు లాంటివి అలాంటివి ఏమీ ఉండవంట. లేకపోతే ఎక్కువ మామిడికాయలు తింటే సెగ్గడ్లు అలాంటివి వస్తూ ఉంటాయి కదా. ఇంకా వీళ్ళు పిండి ఆడిచుకొచ్చారు. దీంట్లో అయితే జంతికలు చేసుకుంటున్నాము సరదాగా, ఇంట్లో ఖాళీగానే ఉన్నాము అని చెప్పేసి. దాంట్లో కారము, ఉప్పు, వాము అన్నీ కూడా మిక్సీ పట్టాము, అందుకే కలర్ వేరేలా ఉంది. దాంట్లో ఇంకా ఇది ఆడించుకొచ్చిన పిండి అయితే మిక్స్ చేస్తున్నాము, మొత్తం మిక్స్ చేసి చేస్తున్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో సాత్వి చూడండి ఏం చేస్తుందో.
చెంప మీద చేపెట్టుకొని వెళ్ళిపోతున్నా.
అది ఎక్కడ అండి?
వాటర్ ఉన్నాయి అక్కడ కింద మొత్తం. వద్దు వద్దు, నో. మీరు తిన్నారా? నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా?
చొక్కడి తినొచ్చు.
దింపు ఆడుకుంటుంది. అక్కడ వాటర్ ఉన్నాయి, పడిపోతాయేమో. ఇంకో అమ్మాయి ఉంటే జాగ్రత్తగా చూసుకుంటుంది, తెలియదులే వద్దు. ఇంకో పిల్ల పెద్ద పిల్ల వస్తుంది, ఆ పిల్ల జాగ్రత్తగా చూసుకుంటుందిలే. కానీ నువ్వే వాడిని ఇట్లాగు, అక్కడ నీళ్ళు ఉన్నాయి, పడిపోద్ది నాని, అక్కడ నీళ్ళు ఉన్నాయి. ఆడే ఆనందం చూడు.
వాళ్ళ మామ సాత్వి ఇద్దరు వెళ్ళి జిలేబీ అయితే తీసుకొచ్చారు. చక్కగా బెల్లం జిలేబీ బాగుంది తినడానికి కూడా. ఇంకా 2 డేస్ అయితే ఇలా గడిచిపోయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.